పొందుతారని చెప్తాడు. అయితే వెళ్లే మార్గంలో స్వస్థత కలిగితే అక్కడ ఒక వ్యక్తి మాత్రమే వెనక్కి తిరిగి వస్తాడండి. మీరు చూడండి, 17వ అధ్యాయం 14వ వచనం. ఆయన వారిని చూచి, మీరు వెళ్ళి మిమ్మును యాజకునికి కనపరుచుకొనుడని తనతో చెప్పెను. వారు వెళ్ళుచూ ఉండగా శుద్ధులైరి. వారిలో ఒకడు స్వస్థత కలుగుట చూచి గొప్ప శబ్దముతో దేవుని మహిమపరచుచు తిరిగి వచ్చి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఆయన పాదముల యొద్ద సాగిలపడెను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అయితే అక్కడ రాయబడి ఉన్నది ఏంటంటే వాడు సమరయుడు. సమరయుడు అనే మాటకు అర్థం ఏంటంటే వాడు కల్ట్ పీపుల్ అని అర్థం. అంటే వాడు ఇశ్రాయేలీలతో కలిసి జీవించడానికి అర్హత కలిగిన వాడు కాదు, ఇశ్రాయేలీలలో ఒకడు కాదు, వాడు వేరుగా ఉంచబడినటువంటి వాడు. ఇంకా చెప్పాలంటే ఊరికి దూరంగా ఉంచేటువంటి వ్యక్తి. సమరయులు యూదులతో కలిసి ఉండరు. కానీ దేవుడు ఏం చేశాడంటే 10 మందికి అక్కడ స్వస్థతను అనుగ్రహించాడు. తిరిగి వచ్చిన వాడు ఎవడు అంటే ఎన్నిక లేనివాడు. చూడండి, ఆశీర్వాదం అని అన్నప్పుడు అన్నీ ఉన్నవారికి తెలియదండి దేవుని విలువ. అన్నీ ఉన్నవారికి తెలియదు. బ్రతకడమే కష్టం అనుకున్న వాడికి, లేదనుకుంటే జీవించడమే కష్టం అనుకున్న వాడికి, తన జీవితంలో ఎన్నో పోరాటాలు అణిచివేతలు ఎదుర్కొన్న వాడికి జీవితం విలువ తెలుస్తుంది. మనకు కూడా చూడండి, ఇంట్లో ఉన్నప్పుడు స్త్రీలకు కానీ కుటుంబాలకు కానీ తండ్రి విలువ, తల్లి విలువ, బంధువుల విలువ, అన్నదమ్ముల విలువ తెలియదండి. వారు దూరం అయిపోయిన తర్వాత మనకే తెలుస్తుంది. ఆలోచన చేయండి ఈరోజు ప్రియమైన సంగమా, ఇక్కడ కృతజ్ఞతలు చెల్లించడం అనేది it's a life time processing. అంటే మేలు జరిగినప్పుడే స్తుతులు చెల్లించాలని కాదు, కానీ ఎల్లప్పుడూ మనము దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారముగా ఉండాలి. దావీదు గారు చేసిన పని అదే. ఆయన అడవిలో ఉన్నప్పుడు స్తుతించాడు, సింహాసనం మీద ఉన్నప్పుడు స్తుతించాడు, కట్టుకోవడానికి బట్ట, తినడానికి తిండి లేనప్పుడు కూడా స్తుతించాడు. అందుకే దావీదును ఎందుకంత ఆ ఉన్నతమైన స్థానానికి దేవుడు హెచ్చించాడంటే ఆయన ఏ స్థితిలో ఉన్న దేవునిని స్తుతించుట మరిచిపోలేదు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియమైన సంగమా, ఈ రోజున మనం కూడా జ్ఞాపకం చేసుకు స్తుతులు చెల్లించే వారముగా, కృతజ్ఞతా బుద్ధి కలిగి ఉండే వారముగా మనము ఉండాలి. అటు విధానంలో మీ అందరూ దేవుని యందు విశ్వాసం ఉంచి ఉండాలని కోరుకుంటూ ఈ నా మాటలు ఇంతటితో ముగిస్తున్నా. దేవుడైనటువంటి మన ప్రభు అయిన క్రీస్తు నామం పేరట అందరికీ వందనాలు.